నుండి పవన్ కల్యాణ్ గారు ముస్లింలందరూ టెర్రరిస్టులు అన్నారు అని ఒక వీడియోని గ్లోబల్స్ ప్రచారం లాగా వైసీపీకి చెందిన సోషల్ మీడియా ముస్లింలను పవన్ కళ్యాణ్ గారు టెర్రరిస్టులు అన్నారని చెప్పి ఒక కంటెంట్ కింద రాసి, తెలుగులో, ఆయన ఇంగ్లీష్లో మాట్లాడారు, దానికి సంబంధించి ఒక కంటెంట్ కింద రాసి ప్రచారం చేస్తున్నారు. దానికి సంబంధించి ఈరోజు నేను ఒక వివరణ ఇవ్వ- ఇస్తాము. అసలు ప్రస్తుతం ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో వైసీపీ ఏ విధమైన దృష్ ప్రచారాలకు అవకాశం కల్పించి ప్రజల్లో లేనిపోని అపోహలు సృష్టించి మత కలహాలు సృష్టించాలనే ప్రయత్నం చేస్తుందని తెలియజేయడానికే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
పవన్ కళ్యాణ్ అభిమాని అంట ఆయన ఆయన చెప్తున్నాడు, పవన్ కళ్యాణ్ గారు ముస్లింలు అందరూ టెర్రరిస్టులు అని చెప్పలేదు. సరే, ఆ మేము ముస్లింలు దాన్ని వైరల్ చేసి హిందూ ముస్లింల మీద విద్వేషాలు రెచ్చగొడుతున్నామట మేము, ఇతను చెప్తున్నాడు. అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలో విద్వేషం లేదంట, మనం విద్వేషం రెచ్చగొడుతున్నామంట. మీరు సరిగా చూశారో లేదో ఈయన్ని ప్రశ్నిస్తున్నాను, మీరు ఒకసారి బాగా చూడండి. Who practice Islam they targets Hindu. దీని అర్థమైంది. ఆ ఇంగ్లీష్ అంత క్లియర్గా మాట్లాడుతుంటే దాని అర్థం మేము చెప్పాల్సి వస్తుందా, లేక పవన్ కళ్యాణ్ని ఆయన దగ్గర మీరు మెప్పు కోసం ఇవన్నీ చేస్తున్నారా? అల్లాతో భయపడండి, అల్లాతో భయపడండి. డైరెక్ట్ చెప్తున్నాడు, who who practice Islam they target Hindu. అంటే ఇస్లాంని అనుసరించే వాళ్ళు హిందువులనే టార్గెట్ చేస్తున్నారు. అసలు ఇస్లాంలో మత విద్వేషం ఎక్కడైనా ఉందా? ఖురాన్లో హదీస్లో ఎక్కడైనా ఉందా? ఇస్లాం వచ్చిందే ప్రపంచ శాంతి కోసం. ఇతరులను కించపరచడం ఎక్కడ ఇస్లాంలో అనుమతి లేదు. ఒకవేళ ఒక అతను నేను ముస్లిము అని చెప్పి ఉగ్రవాదిగా పనిచేస్తే అతను ముస్లిం కాదు. ఇస్లాంలో ఎక్కడ ఉగ్రవాదానికి స్థానం లేదు. ఇది క్లియర్. ఇది ఎప్పటికి కూడా ఆంధ్రజ్యోతి, ఈనాడు లాంటి టీవీ ఛానల్లో, పేపర్లలో కూడా వచ్చింది. కాశ్మీర్లో ఏదైతే ఉగ్రవాది దాడి జరిగిందో అక్కడ స్థానిక ముస్లింలు ఆ యొక్క దాడి నుంచి పర్యాటకుల్ని కాపాడిన సందర్భం మనం చూసాం.
మరి ఈయన ఎవరు చెప్పాలో అర్థం కావడం. ఈయన చెప్తున్నాడు ముస్లింలు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు, పవన్ గారు ఏం చెప్పలేదంట. అలా అలాగా పవన్ కల్యాణ్ గారు చెప్తున్నారు అంటే ముస్లింలు టెర్రరిస్టులు అని. ఆ దాడికి పూర్తిగా ఖండిస్తున్నాం. అయితే పుల్వామా దాడిలో యాభై మంది సైనికుల్ని హతమార్చారే, ఆ ఉగ్రవాదులు ఎక్కడా ఎక్కడా అని ప్రశ్నిస్తున్నాం. మరి ఆ ఉగ్రవాది గురించి ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నిస్తున్నాం. మరి మొన్న పవన్ కల్యాణ్ గారు తిరుపతిలో ఒక పాపకి అత్యాచారం చేస్తే దాని గురించి ఆయన స్పందిస్తూ మన రాష్ట్ర యొక్క హోంమంత్రి అనిత గారిని హేళన చేశారు. మీరు హోంమంత్రిగా ఉండి మీ విధి నిర్వహించడం లేదు, అదే నేను కానుంటే, అది నేనే హోంమంత్రిగా ఉంటే అంటే నాకు ఇచ్చేమన్నట్టు నేను ఏం చేస్తానో అప్పుడు నేను చూసి చూపించేవాడని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ కాశ్మీర్లో జరిగిన దాడి గురించి కేంద్ర హోంశాఖ విఫలం అయిందా లేదా? మరి హోంమంత్రి అనిత గురించి మీరు చెప్పినట్టు హోంమంత్రి అమిత్ షా గురించి కూడా చెప్పాలి కదా. ఎందుకు చెప్పరు? ఎందుకు విమర్శించరు? ఎన్నికల ముందు రాష్ట్రంలో ముప్పై ఒక్క వేల మహిళలు అదృశ్యమయ్యారు అని గగ్గోలు పెట్టారు మీరు. మరి ఇప్పుడు మీరు ఉప ముఖ్యమంత్రి కదా, ఆ యొక్క ముప్పై ఒక్క వెయ్యి మహిళలు అదృశ్యం అయితే వారిని ఎవరు అదృశ్యం చేశారు? వారు ఈ యొక్క అదృశ్యం వెనుక ఉండేవారు, వారిని ఉగ్రవాదాలు అంటారు. అలాంటి వారు ఉగ్రవాదులతో కూడా అగ్రవాదాల కన్నా ఎక్కువ వాళ్లతో ఈ దేశానికి ముప్పు ఉంది. మరి వాటి గురించి మాట్లాడాలి. మరి గుజరాత్లో నలభై ఒక్క వెయ్యి మహిళలు అదృశ్యమైనారు. ఇది ఇతర దేశాలు నిఘా చేసి చెప్తున్న సమాచారం. ఇది మేము చెప్పేది కాదు, మీరు యూట్యూబ్లో గూగుల్లో సెర్చ్ చేసుకుంటే తెలుస్తుంది. మరి నలభై ఒక్క వెయ్యి మహిళలు అదృశ్యమైతే ఒక్క రాష్ట్రంలో ఆ అదృశ్యం వెనుక ఉన్న వాళ్ళు ఈ యొక్క ఉగ్రవాదులు కన్నా ప్రమాదకరం వాళ్ళు. అలాంటి వారి గురించి మీరు మాట్లాడగలరా? మాట్లాడాలి.
మరియు ఎన్నికలప్పుడు ఇవన్నీ రెచ్చగొట్టి మహిళల్ని మీరు ఓట్లు వేయించుకొని ఈరోజు ప్రభుత్వం స్థాపించుకున్నారు. తీరా మీ మాటని నమ్మి మిమ్మల్ని ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించి మిమ్మల్ని మంత్రి పదవిగా ఇప్పించిన ఈ ప్రజలకి, ప్రజల మధ్యలో ముస్లిం హిందువులలో మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి వారిని తప్పుదోవ పట్టించే విధంగా మీ మాటలు ఉన్నాయి. కావున మీరు తక్షణమే మీ మాటలు వెనక్కు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీ యొక్క అనుచరులు, మీ యొక్క ఫాలోవర్సు వారు త్వరగా ఆ యొక్క మీ మాటల్ని అర్థం చేసుకోవాలి. వారిని కూడా వారి యొక్క తప్పుని వారు ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. కావున భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఏ దాడి జరిగినా కూడా వారిని శత్రువులాగా చూడాలి. అది ముస్లిం అయినా, హిందువు అయినా, క్రైస్తవు అయినా అది మతానికి సంబంధం లేదు. ఆ దేవుడు దాడి చేసినా కూడా ఆ దాడి చేసిన వారు తప్పకుండా దేశద్రోహులే. దేశద్రోహం కింద అలాంటి వారిని పట్టి జైల్లో పెట్టాల్సిన సందర్భం ఉంది. దాని గురించి మాట్లాడాలి.